నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా శుక్రవారం ఆర్టీఓ కార్యాలయం వద్ద వాహనదారులకు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించారు.
చెప్పక్కర్లేదు. నిన్ను నమ్ముకుని నీ తల్లో చెల్లో అన్నయ్యో లేదా కట్టుకున్న భార్యో ఒక్కసారి దాన్ని దాని ముఖాన్ని చూసి బయటగా అప్పుడే నీ మనసు తెలియకుండానే నువ్వు కరెక్ట్గా ఉండాలనిపిస్తుంది మనసుకి. నీకు నిజంగా నీ తల్లి పైన, భార్య పైన, చెల్లి పైన లేదా నీ కుటుంబం పైన నీ ప్రేమ ఉంటే నువ్వు నిజంగా కరెక్ట్గా వెళ్తావు. నీ పైన నీకు ఎప్పుడైతే ప్రేమ పోయిందో, నీ జీవితం ఎప్పుడైతే నీకు నేను నిరూపక వచ్చిందో, నా ఏంటి అడుగుతున్నాను, నువ్వు పోయినా పర్వాలేదు, నిన్ను నమ్ముకున్న ఒక చిన్న పిల్లలు ఉంటారు. నీకు అబో శుభో తెలియకుండా ప్రపంచం కనీసం చూడని ప్రపంచంలోకి మొదటిసారిగా అడుగుపెట్టిన పిల్లలకి మీరిచ్చే సమాధానము, ప్రేమ అన్ని పోవడమే కాకుండా వాళ్ళకి ఒక విద్య విధ్వంస శక్తులుగా మారిపోతారు. కొన్ని కుక్కలు మీరు గమనించడం లేదో కార్లు జీపులు పరిగెడుతూ ఉంటాయి. మనం చాలా మంది అడుగుతారు, ఎందుకంటే ఇలా పరిగెడుతుంటారు, ఇక ఒక వాహనం వెళ్తే ఒక కుక్క కొంతవరకు పరిగెడతాం మనతో పాటు. నేను అడిగాను ఒకసారి దీన్ని ఒక జువాలజిస్ట్ అడిగితే ఆయన ఏం చెప్పాడంటే, ఒక తల్లి ఎదురుగా ఒక పిల్లని, కుక్క పిల్లని కానీ ఏదైనా ఒక జీప్ కానీ ఒక ఆటో కానీ కొట్టేసింది అనుకోండి, అదంటే అది షాక్ అయిపోయి ఉంటుందట. అప్పుడు ఏ వాహనం వెళ్ళినా సరే ఆ కుక్క పరిగెడుతూ ఉంటది. అంటే ఏంటి అర్థం ఏంటంటే, ఈ వాహనం వల్ల నా పిల్ల చనిపోయింది లేదా నా తల్లి చనిపోయింది అని ఫీలింగ్తో.
పశువులకి అలాంటి లక్షణం ఉన్న ఈ రోజుల్లో మనిషిగా ఎదిగి ఆలోచించే శక్తి కలిగి ఉండి, జీవ సమాజంలో మన బాధ్యతమే ఉంది, మన వల్ల వేరే కుటుంబానికి ఏమాత్రం హాని కలిగించకుండా, ఒక విధంగా చెప్పాలంటే చావు, శిక్ష, హత్య ఇవన్నిటికీ మూలం ఎవరంటే మన మనసే. కాబట్టి మనసు నియంత్రించుకొని కుటుంబాన్ని మరొకసారి చూసి నవ్వుతూ అమ్మ నేను మళ్ళీ వస్తాను అని ఎప్పుడైతే మళ్ళీ వచ్చి సాయంత్రం మళ్ళీ దేవుని పుచ్చుకున్నప్పుడే మీరు నిజమైన ధన్యులు అవుతారు. మరో సమాజంలోని ఈ యొక్క ప్రపంచానికి మంచి మార్గదర్శకంగా మారుతారని నమస్కారంతో తెలియజేస్తాను. Thank you.
తీసుకున్నారు కాబట్టి మా డిటిఓ గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడతారు. క్లుప్తంగా మాట్లాడుతూ.
చాలా సంతోషం సార్, మరలా మరలా నాకు అవకాశం ఇచ్చారు. సంవత్సరానికి మన దేశంలో ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతాయో తెలుసా? లక్ష యాభై వేల వాహనాల ప్రమాదాలు జరుగుతాయి. రోజుకి ఎన్ని అవుతాయో తెలుసా? రోజుకు నాలుగు వందల యాభై రోజుకు నాలుగు వందల యాభై కుటుంబాలు వీధిన పడుతున్నాయి. అందులో దాదాపుగా తొంభై శాతం మంది బీపీఎల్ పేదవారే. ఆ కుటుంబానికి పెద్దలే ఉంటారు. వారికి మరణం కానీ అంగవైకల్యం కానీ సంభవించిన దానివల్ల ఆ కుటుంబం చిన్నాభిన్నమైపోతుంది. కాబట్టి మనం బాగుండాలి, ఎదుటివాడు బాగుండాలి అంటే మనం జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా వాహనాలు నడపాలి. మనం నడుపుతున్న వాహనాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అప్పుడప్పుడు రోజుకి ఎన్నిసార్లు టీ తాగుతాం మనం? ఒక నాలుగు సార్లు తాగుతామా? తాగుతాం కదా. మన శరీరానికి సంవత్సరానికి ఒక్కసారైనా టెస్ట్ చేయించాలి. టీ అట్లాంటిది డబ్బు ఇచ్చి మనం రోజు నాలుగు సార్లు తాగుతాం. మన శరీరం బాగుందో లేదో చూసుకోవడానికి సంవత్సరానికి ఒక్కసారైనా మీరు ఇలాంటి ఉచిత క్యాంపులు కానీ లేదా ప్రభుత్వ ఆసుపత్రులు కానీ వెళ్ళి చెక్ చేసుకుంటే ముక్క చెక్క ఏదో తెలిసిపోతుంది. తెలిసిపోయిన వెంటనే మనం వాటిని రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. మన బండిని బండి దిగుతూనే ఆ టైర్లు బాగున్నాయా లేదా, గాలి ఉందా లేదా చూసుకుంటాం కదా. అదే విధంగానే మనం బాడీ కూడా మన బాడీని కూడా అప్పుడప్పుడు మనం తనిఖీ చేసుకోవాలి. తనిఖీ తనిఖీ చేసుకోకపోతే ఒకటేసారి బోర్కు వస్తుంది, బోర్కు వస్తే ఇంటికి పోతాం, ఇంటికి పోతే కుటుంబం రోడ్డున పడుతుంది. కాబట్టి మిత్రులారా, తప్పనిసరిగా మీరు వైద్య సౌకర్యాన్ని వినియోగించుకోవాలి. ఇక్కడే కాదు, గవర్నమెంట్ హాస్పిటల్కి కూడా వెళ్ళి మీరు అక్కడ కూడా చేసుకోవచ్చు. బాగా డబ్బు ఉంటే కార్పొరేట్ హాస్పిటల్ కూడా వెళ్ళొచ్చు. దయచేసి ఈ వైద్య శిబిరాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ముగిస్తున్నా. జై హింద్.
Thank you sir.
హెల్తీగా ఉండడం చాలా ఇంపార్టెంట్. అండ్ మంచి హ్యాబిట్స్ ఉండాలి. ఈ హ్యాబిట్స్ ఏదైనా పొరపాటు అయితే కనుక యాక్సిడెంట్స్ ఈజీగా జరుగుతాయి. సో ఇంకొకటి ఒక డిసిప్లైన్, క్రమశిక్షణ ఉండాలి. ఆ రోడ్ రూల్స్ అన్ని సార్ వాళ్ళు చెప్పినట్లు రోడ్ రూల్స్ ఫాలో కావాలి. ఇవి ఏదైనా పొరపాటు అయితే ఆ రోడ్ రూల్స్ లో యాక్సిడెంట్స్ ఈజీగా జరిగిపోయే అవకాశం ఉంది. ఇంకొకటి ఓవర్ ఎంతూజియాజం అనేది ఉండకూడదు. ఇప్పుడు సార్ అంటున్నారు, ఎక్కువ స్పీడ్గా పోవడము, మనము ఇన్నోవాని క్రాస్ చేయడము, లారీని క్రాస్ చేయడం ఇట్లాంటివి చేయకూడదు. సో పర్టికులర్లీ డ్రైవర్స్, యంగ్స్టర్స్ చాలా మంది ఉన్నారు, ఆటోలు గీటోలు తోలుతున్నారు. ఎక్కువ యాక్సిడెంట్స్ మన ఏరియాలో ఈ ఆటో యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్నాయి. సో ఈ యంగ్స్టర్స్ కొద్దిగా ఒక డిసిప్లిన్ అనేది నేర్పించాలి. అది డిపార్ట్మెంట్ వాళ్ళు కొద్దిగా వాళ్ళకి సజెషన్స్ ఇచ్చి అప్పుడప్పుడు మీటింగ్స్ ఏర్పాటు చేసుకుని వాళ్ళకి గైడెన్స్ ఇవ్వాలి. So that the number of accidents in our area will be reduced. So with this I stop.
ఏ వాహనం అయితే కొట్టి ప- చంపేసిందో, లేకపోతే హత్య కాబడిందో, లేదా ఏ వాహనం ద్వారా ప్రమాదం జరిగిందో అని తెలియలేనప్పుడు జనరల్ ఇన్సూరెన్స్ స్కీమ్ లో మేము మొత్తం అన్ని ప్రిపేర్ చేసుకుని వెళ్తాం. అలాంటి కేసెస్ మన దగ్గర చాలా ఎక్కువ ఉన్నాయి. అదే నేను గమనించాను, మా యొక్క ఆర్డీఓ ఆఫీస్ ముందు కూడా అక్కడ యాక్సిడెంట్ ఇద్దరు చనిపోయారు. అక్కడ ఎవ్వరికి ఐడెంటిఫై అవ్వలేదు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే సార్ చెప్పినట్టు అదే ఏరియాలో సుమారు వికలాంగులైన తొమ్మిది కుటుంబాలు ఉన్నాయి. తొమ్మిది మంది ఉన్నారు అక్కడ. అదే ఆ- ఆ స్పాట్ లో వికలాంగులైన వారు వచ్చి వికలాంగత్వమో లేకపోతే ప్రాణం వదిలేసేమో జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి మీరు కూడా ఇక్కడ చాలా మందికి ఎలానే అనుకోవద్దు దయచేసి. ఆటోలు ఎక్కాలంటే ఒక్కరు వెళ్ళాలంటే భయం, అమ్మో ఏం చేస్తారు ఈ ఆటో వాళ్ళనేసి. మీరు ఒక వాళ్ళతో స్నేహశీలిగా ఉండండి, ఫ్రెండ్ అన్నదమ్ములు.
నువ్వు ఈ పక్కరా, ఆ లోపల ఈ పక్క చూపించు.
ఇంజక్షన్ వేసుకోవాలి త్రీ డేస్కి ఒకసారి, ఓకేనా? సో విటమిన్ లోపం ఉంటుంది ఒకటి.
Sir sir చెప్పాలమ్మా.
చెప్పలే. Sir sir.
P T R E F L N
Road road safety.
R F L B L B.
మనము ఈ ముప్పై ఏడవ రహదారి భద్రతా వారోత్సవాల సందర్భంగా ఈరోజు మనం కదిరి ఆర్టీఓ ఆఫీస్ నందు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. దీని యొక్క మ- ప్రథమ ఉద్దేశం ఏంటంటే డ్రైవర్స్కి వాళ్ళ అట్లీస్ట్ వాళ్ళ ఐ విజన్ ఎంత ఉంది, వాళ్ళ బీపీ నార్మల్ ఉందా ఏది, ఎందుకంటే ఎంతోమంది ప్రయాణికుల భద్రతకు వాళ్ళే కారకులు అవుతున్నారు కాబట్టి వాళ్ళను మేము మోటివేట్ చేయడానికి ఇక్కడ ఒక మనం ఒక సవేరా కిమ్స్ సవేరా వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఈరోజు టౌన్లో ఉన్న ఆటో వాళ్ళకి, లారీ అసోసియేషన్ వాళ్ళకి అండ్ ఇంకా సిటిజన్స్ కూడా అవైలబుల్ ఉంటే, అవకాశం ఉంటే వచ్చి ఇక్కడ చెక్ చేసుకుని అవైలబిలిటీ ఫెసిలిటీస్ అన్ని కూడా క్రియేట్ చేయడం జరిగింది. అది దానిలో భాగంగా మన కిమ్స్ హాస్పిటల్ నుంచి డాక్టర్స్, వాళ్ళ మెడికల్ టీము, ఆప్థమాలజీ వింగ్ అంతా వచ్చారు ఇక్కడికి. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలి. అంటే మనం ఈ ఉద్దే ఇది ఉద్దేశము మీ ద్వారా కూడా ప్రజలకు తెలియజేసేది ఏమంటే, మనము హెల్త్ కంఫర్టబుల్ ఉన్నప్పుడే డ్రైవ్ చేయాలి. సో I test చేసుకోవడం మనం చాలామంది పెద్దలు చేసుకోరు, వాళ్ళు ఏదో రొటీన్గా బండి కనపడుతుంది కదా అని వెళ్తారు. అది లాంగ్ విజన్ కనిపించక కొన్ని కొన్ని యాక్సిడెంట్స్ జరుగుతాయి, లేట్ అవర్స్ డ్రైవింగ్లో కొన్ని యాక్సిడెంట్స్ జరుగుతాయి. సో వాటి మీద మేము ఈ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఈ రహదారి భద్రతా వారోత్సవాలు అనేది జనవరి సిక్స్టీన్త్ టు ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ పెట్టారు. మేము ఈ వారోత్సవాలంతా మేము అవేర్నెస్ క్యాంప్స్ ఇలాంటివన్నీ కండక్ట్ చేస్తున్నాము. ఇవి అయిన తర్వాత కొంచెం దీని మీద ఎన్ఫోర్స్మెంట్ జరుగుతుంది. సో లైసెన్స్ లేని వాళ్ళు కానీ, ఇన్సూరెన్స్ కట్టకుండా తిరుగుతుంటారు చాలామంది, సేఫ్టీ ఉండదు వాటికి. ఇటువంటి వాటి మీద కూడా మేము లైసెన్స్ లేకపోతే చట్ట హండ్రెడ్ పర్సెంట్ మేము వాళ్ళకి హెవీ ఫైన్స్ ఉంటాయి. దీనికి బాధ్యతగా తల్లిదండ్రులు కూడా వహించాలి. తల్లిదండ్రులు పిల్లలకి ఏదో బండి ఇచ్చేసినాము, వాళ్ళు అడిగినారు, మనం వాళ్ళ కోరికలు తీర్చామనే ఉద్దేశం ఉండకూడదు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా మనం ఒక పిల్లడు బండి ఇస్తున్నామంటే లైసెన్స్ ఫస్ట్ ఇప్పించి వాళ్ళ కౌన్సిలింగ్ చేసి వాళ్ళ వాళ్ళే ఇంట్లో పిల్లల్ని ఎవరు చేయాలి, ఫస్ట్ తల్లిదండ్రులు చేయాలి. డిపార్ట్మెంట్ నెక్స్ట్ రోడ్డు మీద చేస్తుంటుంది. కాలేజీలో కూడా మేము చాలా కాలేజీలో వెళ్ళి కండక్ట్ చేస్తున్నాము. ఇక మీద కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం. కానీ ఎన్ఫోర్స్మెంట్ అనేది మేము ఫిబ్రవరి సిక్స్టీన్త్ నుంచి స్టార్ట్ చేస్తాం. సో ఫైన్స్ ఫైన్ అమౌంట్స్ అనేది లైసెన్స్ లేకపోతే ఒక ఫైవ్ థౌసండ్ ఫైన్ ఉంది, హెల్మెట్ లేకపోతే థౌసండ్ రూపీస్ ఫైన్ ఉంది, ఇన్సూరెన్స్ లేకపోతే టూ థౌసండ్ ఫైన్ ఉంది. ఇవి ఈ విధంగా వాళ్ళు ఆ ఫైన్స్ ఒకసారి కట్టారంటే వాళ్ళ లైఫ్లో మళ్ళీ ఆ మర్చిపోకుండా ఖచ్చితంగా అవి హెల్మెట్ పెట్టుకొని లైసెన్స్ లేకుండా బయటికి రారని మేము భావిస్తున్నాము. ప్రభుత్వం కూడా ఇదే మీద దృష్టి పెడుతుంది. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న రోడ్ యాక్సిడెంట్స్ అన్నీ కూడా హెల్మెట్ లేకపోవడం, టూ వీలర్ యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్నాయి. టూ వీలర్స్లో చనిపోయిన వ్యక్తులు అందరూ కారకులు హెల్మెట్స్ లేనందువల్ల. సో మేము ప్రతి ఒక్క సిటిజన్ని కూడా మరొకసారి విన్నవించుకుంటున్నాం, ప్రతి ఒక్కరు ధరించి హెల్మెట్ ధరించి రోడ్డు మీదకి రావాల్సింది. అది మీ ద్వారా, మీడియా ద్వారా మీరు ప్రజలకి ఎంత మెసేజ్ అంటే మీ ద్వారా వెళ్తారు. మేము ఏదో ఒక రోజు చేసి ఇక్కడ చెప్పినంత మెసేజ్ పోదు. సో దయచేసి మీడియా మిత్రులను కూడా మరోసారి కోరుకుంటున్నాను, మీ ద్వారా మెసేజ్ ఇవ్వాల్సిందే.
ఎంత అమౌంట్ మీరే, మేము మధ్య వచ్చిన చుట్టాలంటే వాళ్ళు అంతే.
సార్.
ఇదో ఇదొక ఫోటో తీయము.